Hariyana tennis player Radhika Yadav హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తండ్రే కన్న కూతుర్ని గన్తో కాల్చి చంపాడు. తన సంపాదనపై ఆధారపడి బతుకుతున్నావంటూ కుమార్తె అవహేళన చేయటంతోనే తండ్రి ఈ హత్య చేసినట్టు ప్రాథమిక విచారణలో తెలిసింది. కానీ ఇందులో ప్రేమ వ్యవహారం కోణంలోనూ పోలీసులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. కేవలం రీల్స్ చేస్తోందన్న కారణంతో చెప్పిన మాట వినటం లేదని కూతుర్ని తండ్రి చంపాడా, వేరే కారణాలున్నాయా అని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర స్థాయి టెన్నిస్ క్రీడాకారిణి 25 ఏళ్ల రాధికా యాదవ్ హర్యానా గురుగ్రామ్లో కుటుంబ సభ్యులతో కలిసి ఉంటోంది. ఈ నెల 10న రాధిక ఇంట్లో వంట చేస్తూ ఉండగా తండ్రి దీపక్ యాదవ్ వెనక నుంచి ఆమెపై తుపాకీతో 5 రౌండ్లు కాల్పులు జరిపాడు. 4 బుల్లెట్లు ఛాతీలోకి దూసుకెళ్లాయి. దీంతో రాధిక ప్రాణాలు కోల్పోయింది. ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్న నిందితుడు దీపక్ యాదవ్ తాను చేసిన నేరాన్ని అంగీకరించాడు. దీపక్ స్వగ్రామం వజీరాబాద్. గురుగ్రామ్లో దీపక్కి చాలా ఆస్తులున్నాయి. ఇళ్ల అద్దె, ఇతర మార్గాల్లో నెలకు 15 లక్షల నుంచి 17 లక్షల వరకు ఆదాయం వస్తోందని బంధువులు, స్నేహితులు చెప్తున్నారు. అతనికి ఓ విలాసవంతమైన ఫామ్ హౌస్ కూడా ఉంది. ఆ విషయం గ్రామంలో అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి కూతురు డబ్బుపై ఆధారపడుతున్నాడని హేళన చేయటం తట్టుకోలేకపోయినట్టు చెప్తున్నారు. రాధిక టెన్నిస్ అకాడమీని నిర్వహించడం తండ్రికి ఇష్టం లేకపోవటం వల్లే వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు, ఘర్షణ జరిగాయని పోలీసులు అంటున్నారు. అంతేకాకుండా రాధిక మ్యూజిక్ రీల్స్ చేయటం కూడా ఆమె తండ్రికి ఇష్టం లేదు. ఇది కూడా హత్య కారణమై ఉంటుందన్న అనుమానాలున్నాయి. దీంతో పాటు ప్రేమ వ్యవహారం ఏమైనా ఉందా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.